మ్యాజిక్ టేక్స్ టైం అంటూ కాంతా పోస్ట్పోన్ అయిన విషయాన్ని ప్రకటించారు మేకర్స్. ఓటీటీ సంస్థతో మాట్లాడి మరీ నెక్స్ట్ రిలీజ్ డేట్ ని ఫిక్స్ అవ్వాలనుకుంటున్నారు మేకర్స్. ఈ విషయంలో మిరాయి టీంకి ఓ క్లారిటీ ఉన్నట్టే కనిపిస్తోంది. అయినా ఆల్రెడీ చెప్పిన టైంకి మిరాయి రావటం లేదన్నది వాస్తవం. టాలీవుడ్లో సమ్మె లేకపోయుంటే మిరాయి చెప్పిన టైంకే వచ్చేది అనే మాటలు వినిపిస్తున్నాయి. విడుదల వాయిదా పడింది కానీ వినోదం మాత్రం జబర్దస్త్ ఉంటుంది అనేది మేకర్స్ నుంచి వినిపిస్తున్న మాట. ఇదే మాట మాస్ జాతర విషయంలో ఇంకా స్ట్రాంగ్ గా వినిపిస్తోంది. మాస్ మహారాజ్ రవితేజ, శ్రీలీల కలిసి నటించిన సినిమా మాస్ జాతర. ఆల్రెడీ రిలీజ్ అయిన ప్రమోషనల్ స్టఫ్ మాత్రం వైరల్ అవుతోంది. సినిమా కూడా అంతకన్నా గ్రాండ్ గా రెడీ అవుతోంది. అటు మాస్ ప్లస్ క్లాస్ ఆడియన్స్ కోసం రెడీ అవుతోంది. ఇంకో పాటని చిత్రీకరించాల్సింది అఖండ సీక్వెల్ టీం. ఈ సాంగ్ కంప్లీట్ అయినా కూడా విఎఫ్ఎక్స్ కి టైం పడుతుందట. అదే విఎఫ్ఎక్స్ రీజన్ తో మెగాస్టార్ విశ్వంబర వాయిదా పడింది. వచ్చే వేసవికి షిఫ్ట్ అయింది సినిమా. 2 వారాలకి పైగా సాగిన స్ట్రైక్ ఎంత పనిచేసిందో అని తలలు పట్టుకుంటున్నాయి ట్రేడ్ వర్గాలు.